నిర్మల్ జిల్లా కడెం మండలంలో రైతులు రోడ్డెక్కారు. తడిసిన ధాన్యం కొనుగోలు చేయాలని నిర్మల్ జాతీయ రహదారిపై ధర్నాకు దిగారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే బొజ్జు పటేల్ అక్కడికి చేరుకుని రైతులతో చర్చించారు. అయితే ఎమ్మెల్యేని రైతులు నిలదీశారు. ఓట్లేసి గెలిపిస్తే మా నియోజకవర్గానికి ఏం చేశావని ప్రశ్నించారు. కనీసం తడిసిన ధాన్యం చూసేందుకు కూడా రాలేదని నిలదీశారు. ఆరుగాలం కష్టపడి పండించిన మా గోస మీకేం తెలుసని తీవ్రస్థాయిలో నిప్పులు చెరిగారు. తమకు ఎలాగైనా న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. నిర్మల్ జిల్లా కడెం మండలంలో రైతులు రోడ్డెక్కారు. తడిసిన ధాన్యం కొనుగోలు చేయాలని నిర్మల్ జాతీయ రహదారిపై ధర్నాకు దిగారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే బొజ్జు పటేల్ అక్కడికి చేరుకుని రైతులతో చర్చించారు. అయితే ఎమ్మెల్యేని రైతులు నిలదీశారు. ఓట్లేసి గెలిపిస్తే మా నియోజకవర్గానికి ఏం చేశావని ప్రశ్నించారు. కనీసం తడిసిన ధాన్యం చూసేందుకు కూడా రాలేదని నిలదీశారు. ఆరుగాలం కష్టపడి పండించిన మా గోస మీకేం తెలుసని తీవ్రస్థాయిలో నిప్పులు చెరిగారు. తమకు ఎలాగైనా న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నిర్మల్ నుంచి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
Thank you Hari. అల్పపీడనం వల్ల అకాల వర్షంతో రైతులపై ప్రకృతి కన్నీరు చేసినట్టు చెప్పవచ్చు. వడగాల వానలతోటి ఆరు గాలాలు కష్టపడి పండించిన రైతులు ధాన్యాన్ని అమ్ముకునే పరిస్థితి ప్రస్తుతం కనిపించలేదు. వరి ధాన్యాలు 100 రోజులు పండిస్తే మాత్రం పండని ఈ పంటను 100 రోజులు తీసుకొని వచ్చి మార్కెట్ యార్డ్ తీసుకొస్తే కొనే నాతుడే లేకుండా అయిపోయింది. దాదాపు ఇప్పటి వరకు 30% మాత్రమే కొనుగోలు చేసినట్టుంది. ఇంకా 70% వరి కొనుగోలు చేయాల్సి ఉంది. ప్రధానంగా గన్ని సంచులు సరఫరా లేకపోవడం, లారీలు లేకపోవడం, లేబర్స్ అందుబాటులో లేకపోవడంతో ఈ విధంగా జరుగుతుంది. రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏది ఎన్నటికీ రైతులు ఎంతో కష్టపడి 100 రోజులు కష్టపడి తెచ్చిన ఈ ధాన్యాన్ని కొనుక్కోపోడు ఈ ప్రభుత్వ వైఫల్యం అని చెప్పవచ్చు. ఈ ప్రధానంగా చెప్పేసి ఇక్కడ దీంతో రైతులందరూ ధర్నాలు రస్తారోకో చేయడంతో ఈ నిర్మల్లో కలెక్టర్ ఖానాపూర్ ఎమ్మెల్యే గడమవద్దును బంధించిండ్రు, నిర్బంధించిండ్రు. ప్రస్తుతం అయితే ఇప్పుడు పరిస్థితి ఇక్కడ అయితే రైతులు కొనలేకపోవడంతో చాలా బాధపడుతున్నట్టు మనకు తెలుస్తుంది.
Right Srinivas, thank you.